Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
మీ పేరండి?
నా పేరు శ్రీనివాస్, వ్యవసాయం చేస్తాం.
ఏం చేస్తారండి? ఓకే, ఇప్పుడు telangana అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాయి, ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎట్లా ఉండే అవకాశం ఉంది? చేవెళ్లలో ఎవరు గెలుస్తారు?
చివరి కొంచెం bjp వస్తట్టు అంటే ఉన్నది, కానీ congress కూడా కొంచెం గట్టిగానే ఉంది. కానీ ఎండ్ల ఏది ప్రభుత్వం ఉంటే అందులోకి వస్తున్నాడు. ఎవరు మన రంజిత్ రెడ్డి మొన్న 5 ఏళ్ళు టీఆర్ఎస్లో వేసిండు, ఆ గవర్నమెంట్ పడిపోయిందంటే congress అని congress లోకి వచ్చిండు. అట్లా ఏ ప్రభుత్వం ఉంటే అందులోకి వస్తే ఓట్లు ఎవడేస్తారు చెప్పండి? ఒకప్పుడు టీఆర్ఎస్ ఆయనకి వేసినాం, కానీ మళ్ళీ అందులోకి అందరిని మోసం చేసి ఇప్పుడు congress లోకి వచ్చి ఆయనకి ఏమంటే ఎవడేస్తాడు? అందుకోసము bjp కి
ఆయన ఏ పార్టీ మారవాలంటే మేము బి అదే పార్టీ మారుస్తే అది బాగుండదు. అది మేము bjp కంపల్సరీ ఈసారి bjpకే ఉంటుంది. విశ్వేశ్వర్ రెడ్డి చేవెళ్ళ నియోజకవర్గంలో కంపల్సరీ గెలుస్తుండండి ఈసారి అయితే.
ఓకే,
ఇంకోటి గిట్ట సెంట్రల్లో గిట్ట మూడే ఉంటాడు.
అంతే.
ఇక్కడ వచ్చేసేసి మొత్తము ఎంపీ సీట్లు మ్యాక్సిమం వస్తాయని మాకు ఉంది. మాకు కంపల్సరీ bjp రావాలి గిట్ట అలా ఉందండి.
ఇప్పుడు ప్రస్తుతం చేసిన టీఆర్ఎస్ ఉన్నది మొత్తం ఇక్కడ భూములన్నీ గుంజుకొని మోసం చేసి రైతులకు పైసలు వేయలేరు. గవర్నమెంట్ ఎక్కువ పైసలు ఇస్తే వీళ్ళు తీసుకొని అంత లీడర్స్ తీసుకొని వాళ్ళకి 6 లక్షలు 8 లక్షలు ఇచ్చారు. ఏం లాభం చెప్పండి? రైతులను మొత్తం ముంచేసి వాళ్ళు. ఇప్పుడు congress వచ్చింది, 5-6 గ్యారంటీలు చెప్పిండు, ఏదైనా అమలు చేసిండా? కరెంట్ అయినా కరెంట్ లేదు.
100 రోజులు పూర్తయింది.
మళ్ళీ ఏంది ఇప్పుడు 5 ఫ్రీ బస్ ఇచ్చేయం లాభం అండి?
ఫ్రీ బస్ ఇచ్చారుగా,
ఫ్రీ బస్ ఇచ్చి ఆడవిళ్ళకి ఇచ్చి కొట్లాడబెట్టి జుట్లు జుట్లు పట్టుకుని కొట్లాడుతున్నారు, సీట్లు దొరక మో పిల్లలు అన్నీ ఎలా కొడుతున్నారు బస్సులోకి వెళ్ళి, మాకు ఫ్రీ బస్ మీరు ఎందుకు ఎక్కుతారు అంటున్నారు వాళ్ళు. అర్థమైందా?
రైతు బంధు వచ్చిందా?
వాళ్ళ రైతు బంధు రాలేదు, పిఎం అయితే వచ్చింది, రుణమాఫీ కాలేదు, చేస్తానని చేయలేడు.
రుణమాఫీ అయిందా?
వాళ్ళు ఇంకోటి గ్యాస్ ఇస్తాడు, గ్యాస్ లేదు ఏం లేదు. ఇంకా న్యాయం కేంద్ర ప్రభుత్వం చెప్పలేదు, కానీ 100 రూపాయలు తగ్గించింది. ఇప్పుడు 950 అంటే 850 అయింది, చెప్పందే చేసిండు. ఇవి congress ప్రభుత్వం వచ్చి చెప్పినది గిట్ట ఒక్క గ్యారెంటీ అమలు చేయలేదు. ఇక టీఆర్ఎస్ వాళ్ళు అయితే అసలు దొంగలు. ఇక పెద్ద దొంగ congress లోకి వచ్చి మొత్తం దీని కూడా మొత్తం దొంగ పార్టీ అయిపోయింది. ఇంకేం చేయని చెప్పండి? మొత్తం ముంచే పార్టీలు ఇవన్నీ. చెప్పకుండా పని చేసినంటే నరేంద్ర మోడీ ఒక్కరు చేసింది, కానీ వీళ్ళందరూ ఎవరు చేయలేరు. అదైతే వాస్తవం అండి.
ఇక్కడ చేవెళ్ళ ఎంపీ అభ్యర్థిగా Konda Vishweshwar Reddy గెలిచే అవకాశం ఉందా?
100% Konda Vishweshwar Reddy గెలుస్తాడు.
ఎందుకు గెలిపించాలి అతన్ని?
మంచి వ్యక్తి చాలా. ఆయన ఇక్కడ ఒక్కరికి అన్యాయం చేయడం, ఇంకోటి అక్కడిక్కడ భూములల్లో ఏలు పెట్టే మనిషి కాదు ఆయన. చాలా మంచి మనిషి, చాలా మంచి మనిషి ఆయన.
ఓకే, ఎంత మెజార్టీ వస్తుంది సార్కి, కొండా విశ్వేశ్వరరెడ్డికి?
ఏందంటున్నారు మెజారిటీ అంటే మామూలుగా ఇప్పుడు మొత్తం ఈ కాన్స్టిట్యున్సీలో 29 లక్షల ఓటర్లు ఇక్కడ ఎంపీకి.
ఎంత మెజార్టీ ఎంత వస్తుంది?
నాకు తెలిసి వస్తున్న 3-4 లక్షల వరకు రావాలి నాకు మెజార్టీ.
నా పేరు అంజయ్య.
ఏం చేస్తారండి?
మేము ఇక్కడ కార్యకర్తగా పనిచేస్తాను.
ఓకే, ఎట్లా ఉంది చేవెళ్ల పరిస్థితి ఏంటి?
ఎలా చేవెళ్ల పరిస్థితి చాలా బాగుంది. కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీని గెలిపించాలని కోరుకుంటా ఉన్నారు.
దేశాన్ని బాగుపరచాలంటే నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ యొక్క భారతదేశం చాలా అభివృద్ధి చెందుతూ ఉంది. ఈ ప్రజలు కూడా ఆయుష్మాన్ భారత్ కానీ, వ్యవసాయదారులకు 6,000 రూపాయలు కానీ చాలా పథకాలు ఉన్నాయి. ఆ పథకాలని పోయిన ప్రభుత్వము ఈ యొక్క పథకాలను అభివృద్ధికి చెప్పకుండా ప్రధానమంత్రి ఈ యొక్క కార్యక్రమాలను ఎక్కడ చేయకుండా ఆ పైసలు తీసుకొని ఆయన వాడుకొని ప్రభుత్వాన్ని బదనాం చేసిండు. కానీ వేరే ఈ భారతీయ జనతా పార్టీని ఎక్కడ ముందుకు రానియలేదు. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీని గెలిపించాలని వారు నిశ్చయించుకున్నారు. ఖచ్చితంగా భారతదేశంలో మళ్ళొకసారి ప్రధానమంత్రి మోడీ ప్రధానమంత్రి అవుతా ఉన్నారు. ప్రపంచ దేశాలు కూడా ఈ యొక్క ప్రధానమంత్రిని ఒక శక్తిగా ఇది చేస్తూ ఉన్నారు.
ఎంపీగా Konda Vishweshwar Reddy గెలిచే అవకాశం ఉందా?
ఖచ్చితంగా గెలుస్తూ ఉన్నాడు.
ఎట్లా ఉంది చేవెళ్లలో పరిస్థితి ఏంటి? bjp గెలిచే అవకాశం ఉందా?
100% 100%
ఎందుకు ఇక్కడ bjp గెలవాలి?
గెలవాలి. అనేక సంక్షేమ పథకాలు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారు. ఆ పథకాలు పబ్లిక్ లోపల నచ్చాయి, అందుకే ఓటేస్తామని వాళ్ళే చెప్తున్నారు, పబ్లికే చెప్తున్నారు.
congress ఇక్కడ పవర్లో ఉంది, congress ఎందుకు ఓటేయద్దు?
congress అన్ని బూటకపు మాటలు చెప్పి గెలిచింది. అన్ని 6 గ్యారంటీలు 12 గ్యారంటీలు అని చెప్పేసి అన్ని దొంగ మాటలు చెప్పి రైతులకు రుణమాఫీ చేస్తామన్నారు, 2 లక్షలు ఇప్పటి వరకు లేదు. 100 రోజులలో అన్ని గ్యారంటీలు ఇస్తామన్నారు, ఏ గ్యారంటీ కూడా చక్కగా లేదు ఇప్పటి వరకు.
bjp కి ఎన్ని సీట్లు వస్తాయి? bjp కి
bjp కి 14 నుంచి 15 సీట్లు వస్తాయి. 14 నుంచి 15, congress కు 1-2 సీట్లు అంతే.
congress కి ఎన్ని సీట్లు వస్తాయి? congress కి
ఓకే.
ఇప్పుడు మోడీ పథకాలు బాగున్నాయా?
అనేక పథకాలు, సంక్షేమ పథకాలు ఇచ్చిండు, చాలా బాగున్నాయి. ఓకే.
ఇప్పుడు దేశ రక్షణ బాగుందా మోడీ హయాంలో?
దేశం ప్రపంచంలోనే ప్రథమ స్థానంలో ఉన్నది మోడీ ఆధ్వర్యంలో.